Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్ప్రింగ్ ఆనియన్ Tomato Curry మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మేమైతే తెలుగులో స్ప్రింగ్ ఆనియన్ని ఉల్లాకు అంటామండి. ఉల్లాకు Tomato Curry చాలా బాగుంటుందండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఈ ఉల్లాకులను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేయడం అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బల వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ కంటే ఇలా వెల్లుల్లి వేస్తే బాగుంటుందండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. మనం టమాటా కర్రీ చేస్తున్నాం కాబట్టి కొంచెం పండు టమాటాలను మాత్రమే తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, తొందరగా ఉడుకుతుంది కూడా. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక ఏడెనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటా కర్రీ బాయిల్డ్ ఎగ్ నాకైతే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఎనిమిది నిమిషాల తర్వాత మనకు టమాటా అనేది మంచిగా మగ్గింది. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. మరొక వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఈ జీలకర్ర మెంతుల పౌడర్ అనేది చాలా బాగుంటుంది టమాటా కర్రీకి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి friends, three to four minutes తర్వాత మనకు కర్రీ అనేది చక్కగా ఉడికింది. అంతేనండి, కర్రీ అనేది మనకు రెడీ అయినట్టే. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం ఉప్పు అనేది తక్కువ ఉంది, నేను కొంచెం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for the watching friends. Bye.